ముద్దగ పూసిన బంతులు కోల్. మీరు మాటాడండి కోల్. మీ మనసులో ఉన్నది కోల్. మురిపాల కోరికంట కోల్. మౌనము వీడి పలకండి కోల్. మధురమైన మాటలను కోల్. తప్పకనే తీరుస్తాను కోల్. ముచ్చటైన మీ కోరికను కోల్. ముద్దగ పూసిన బంతులు కోల్. మీరు మాటాడండి కోల్. మీ మనసులో ఉన్నది కోల్. మురిపాల కోరికంట కోల్. మౌనము వీడి పలకండి కోల్. మధురమైన మాటలను కోల్. తప్పకనే తీరుస్తాను కోల్. ముచ్చటైన మీ కోరికను కోల్. నెచ్చెలి నెచ్చాలి కోల్. నా నోటంట పలుకులను కోల్. బయటకు చెబుతాను కోల్. నా మదిలోని కోరికను కోల్. బతుకమ్మ నవరాత్రులను కోల్. చేయంగ మీరంతాను కోల్. సిద్ధపడి తిరిగా కోల్. ప్రతి ఏటా ఆ సంబరాలు కోల్. నెచ్చెలి నెచ్చాలి కోల్. నా నోటంట పలుకులను కోల్. బయటకు చెబుతాను కోల్. నా మదిలోని కోరికను కోల్. బతుకమ్మ నవరాత్రులను కోల్. చేయంగ మీరంతాను కోల్. సిద్ధపడి తిరిగా కోల్. ప్రతి ఏటా ఆ సంబరాలు కోల్. ముద్దగ పూసిన బంతులు కోల్. మీరు మాటాడండి కోల్. మీ మనసులో ఉన్నది కోల్. మురిపాల కోరికంట కోల్. అవును ముద్దబంతి కోల్. నీ కోరికనే తీరుస్తాను కోల్. వేగిరమే చెప్పమ్మా కోల్. నీ అరుదైన కోరికను కోల్. బతుకమ్మలాటాలో కోల్. నా ముద్దుల మోమే నిండాలి కోల్. ఆ తల్లి బతుకమ్మ నీ కోల్. నా మేనితో చుట్టాలి కోల్. ముద్దుగా పూసిన ఈ జన్మ కోల్. బతుకమ్మలో నిండాలి కోల్. పువ్వుగా పుట్టిన నా బ్రతుకు కోల్. ఆ పదముల చేరాలి కోల్. ముద్దగా పూసిన బంతులు కోల్. మీరు మాటాడండి కోల్. మీ మనసులో ఉన్నది కోల్. మురిపాల కోరికంట కోల్.
అలాగే ముద్దబంతి కోల్, నిన్ను ఆ తల్లి వద్దకు కోల్ నే తీసుకు వెళతాను కోల్. నువ్వు నాతో రావమ్మా కోల్. బతుకమ్మ బతుకమ్మ కోల్, నువ్వు నా ఇంటి దేవతవి కోల్. చిన్నారి ముద్దబంతి కోల్, నీకై వచ్చినదమ్మా కోల్. నీ మేను తాకంగా కోల్, పరవశమే తన కంట కోల్. ఆవరమే తనకివ్వు కోల్, నీ దర్శన భాగ్యం అందరిది కోల్. నీ పూజలు మాకంట కోల్, ఎన్నో జన్మల సౌభాగ్యముగా కోల్. దీవించు మా తల్లి కోల్, ఎన్నో యుగముల వరకును కోల్. మమ్ము కాపాడుము తల్లి కోల్, నిన్నే నమ్మి ఉన్నాము కోల్. ముద్దగ పూసిన బంతులు కోల్, మీరు మాటాడండి కోల్. మీ మనసులో ఉన్నది కోల్, మురిపాల కోరికంట కోల్. మీ మనసులో ఉన్నది కోల్, మురిపాల కోరికంట కోల్.